Welcome to our channel. నేను వెంకట్. మనతో పాటు KA పాల్ గారు ఉన్నారు. ఒకసారి అడుగు సార్, అమరావతి పునర్నిర్మాణం కోసం నిన్న మోడీ గారు రావడం జరిగింది. దగ్గర దగ్గర యాభై ఎనిమిది వేల కోట్లతోని పునర్నిర్మాణం చేయబోతున్నారు. దీనిపై మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్కున్న అప్పు పది నుంచి పన్నెండు లక్షల కోట్లు వడ్డీతో. మోదీ ఏం సొంత డబ్బులు కానీ ట్యాక్స్ డబ్బులు కానీ రూపాయి ఇవ్వట్లేదు మనకి. ఆయన అన్నమాట ఒకటి కూడా నెరవేర్చట్లేదు. ఇప్పుడు యాభై ఎనిమిది వేల కోట్లు అన్నది కేవలం అప్పు చేసిన డబ్బు. ఆయన అప్పు ఇచ్చేదేటి మనకి? ప్రపంచంలో ఎవరైనా అప్పులు ఇస్తారు, దేశాలన్నీ అప్పులు చేసుకుంటున్నాయి. కానీ అనేక ధనమైన దేశాలు అప్పులు లేకుండా ఉన్నాయి. కనుక మోదీ ప్రత్యేక హోదా ఇస్తున్నారు, ఇచ్చారా? స్టీల్ ప్లాంట్ని కాపాడి ఉద్యోగాలు కాపాడుతా ఉన్నారు, కాపాడారా? పదిహేను లక్షలు ప్రతి పాకెట్లో ఇస్తా ఉన్నారు, ఇచ్చారా? హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య గొడవలు పెడుతుందే ఈ రాజకీయ నాయకులు. వీళ్ళెవరు ప్రశ్నించలేరు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే వాళ్ళందరినీ జైల్లో పెడతారని. కనుక పాలన రావాలి, పాలన మారాలి. Seven five six nine double four one two seven five పెట్టి మీరు గ్రూపులు పెట్టండి. తణుకు అయితే తణుకు, నిజామాబాద్ అయితే నిజామాబాద్, కరీంనగర్ అయితే కరీం, గ్రూపు పేరే మీ నియోజకవర్గం పెట్టి మార్పు రావాలి, ఆ మార్పు తేవాలి. Thank you very much. ఇక్కడున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీ నాయకులు మోదీకి తొత్తులే, ప్రశ్నించలేరు. లేదు అంటే ప్రశ్నిస్తే ఓటుకు నోటు కేసులో అక్కడ ముఖ్యమంత్రిని ఇక్కడ ముఖ్యమంత్రిని ఇమీడియట్ గా జైల్లో పెడతారు. లాలూ ప్రసాద్ని పెట్టినట్టే, జయలలితను పెట్టినట్టే, కేజ్రీవాల్ని పెట్టినట్టే, మమతా బెనర్జీ అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు పెట్టినట్టే ప్రశ్నించిన ప్రతి నాయకుడిని జైల్లో పెడతారన్న భయంతో అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ప్రశ్నించడమే మానేశారు. High command orders Modi government నుంచి ఏదొస్తే అవే ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఒక విషయం మాత్రం నేను పిలుపునిస్తున్నాను మన రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు. ఈ మోదీ తొత్తులను వచ్చే ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడించాలంటే, అభివృద్ధి చేయాలంటే మన దేశాన్ని మన రాష్ట్రాల ద్వారా, అప్పుడు ఎన్టీ రామారావు ద్వారా, పివి నరసింహరావు గారి ద్వారా నలభై రెండు ఎంపీల్లో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో గెలిచినప్పుడు ఏ విధంగా, అలాగే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు టైంలో ఏ విధంగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఎంపీలు గెలిచినప్పుడు దేశాన్నే మనం తెలుగు రాష్ట్రాలు శాసించాయో, ఆ పాలన లేకుండా చేయడానికే ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మోదీకి తొత్తులుగా చేసుకున్నారు కాబట్టి ఒక్క ప్రజాశాంతి పార్టీని seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరు వంద మందిని వెయ్యి మందిని చేర్పించి గ్రూపు పేరే మీ నియోజకవర్గం పేరు, నిజామాబాద్, కరీంనగర్, తణుకు, విజయనగరం, పార్వతీపురం, ఎక్కడైతే అక్కడ ఆ గ్రూప్తో స్టార్ట్ చేసి మీరు త్వరలో గ్రూపులు పెడితే రాష్ట్రాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది. సమస్యలు, నిరుద్యోగ సమస్య, అప్పులు, మన దేశం అడుక్కుంటుంటే వరల్డ్ బ్యాంక్ అప్పులు ఇవ్వట్లే. మాట్లాడాలి, చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. మన దేశాన్ని పట్టించుకునే నాదుడే లేడు. అందుకే ఎంత దాడులు జరిగినా, మొన్న కూడా మీరు చూశారు, Vance American vice president, American spokespersons మనకి సపోర్ట్గా మాట్లాడలేదు. ఏదో మన ఇండియాయే పాకిస్తాన్తో యుద్ధంకి వెళ్తున్నట్లు వాళ్ళు మాట్లాడే తీరు, దాన్ని తీవ్రంగా నేను ఖండించాను. మన లీడర్స్ వీక్గా ఉండబట్టే దాడులు, మన లీడర్స్ వీక్గా ఉండబట్టే ప్రపంచంలో మనం వీక్ అయిపోయాం. చైనా ఆక్యుపై చేస్తుంది, మన దేశం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడే నా యువతి యువకులందరూ, నిరుద్యోగులు, ఉద్యోగులందరూ, కార్మికులు, కర్షకులందరూ కులాలకు మతాలకు అతీతంగా ఈ హిందూ క్రిస్టియన్, హిందూ ముస్లిం పెడుతున్న గొడవలు మానేసి ఇవి రాజకీయ కుట్రని తెలుసుకొని మీరు మార్పు తీసుకురండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఇప్పుడైనా మనకి సమయం ఉంది ఈ రాష్ట్రాల్ని దేశాన్ని సేవ్ చేయడానికి. Thank you very much.